Hi hello friends, welcome back to our channel. Today నేను మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే రొటీన్గా మనకుండే వరకు కసువు చిమ్ముకోవడమే కదండి. ఉదయాన్నే కసువు అయితే చిమ్మేసుకున్నాను. కసువు చిమ్ముతున్నప్పుడే మరొక పక్కన సిమ్లో టీ అయితే పెట్టానండి. ఎట్ the same time రెండు ఒకేసారి అయిపోతాయని. పనులు అనేవి లాగి సాగదీసి చేయడం నాకైతే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. మ్యాక్సిమం సింపుల్గా పనులన్నీ చేసేసుకుంటున్నాను నేను. బయట కూడా ఇల్లంతా చిమ్మేసిన తర్వాత బయట కూడా ముగ్గు అయితే వేసుకున్నానండి. ఈరోజు మేమైతే పార్కుకి వెళ్తున్నాము. రోజు పిల్లలే వెళ్తారు, ఈరోజు నన్ను కూడా రమ్మన్నారండి. ఎందుకంటే టూ డేస్లో మళ్ళీ వీళ్ళు ఊరికి వెళ్ళిపోతారు, స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. అందుకే రా మమ్మీ ఈరోజు వెళ్దామంటే వెళ్ళాను. మా ఇంటికి పార్క్కి డిస్టెన్స్ చాలా తక్కువ అండి. రెండు రకాల పార్కులు ఉన్నాయి మా ఇంటి దగ్గర. వీళ్ళకి ఏ పార్కుకి వెళ్ళాలనిపిస్తే ఆ పార్కుకి వెళ్తుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, పార్కుకి వెళ్ళే దారిలో బిల్డింగ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో. అప్పుడెప్పుడో మనం తెలుగులో చదువుకుంటున్నట్టు ఆ భవనాలు ఆకాశాన్ని అంటుతున్నాయా అని అతిశయోక్తి అలంకారం అయితే గుర్తొచ్చిందండి నాకు ఈ బిల్డింగ్స్ చూస్తుంటే. మనం పార్క్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చెప్పాను కదా చాలా తక్కువ డిస్టెన్సే ఉంటుందని చెప్పి వచ్చేసాము. ఇంక మా బుడ్డమ్మ అయితే ఆనందానికి అవధులు ఉండవండి. పార్క్ చూస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ పార్క్లో ఉండమన్నా అలానే ఉంటుందండి. పదా పాప అంటే లేదు నేను వాటర్ బాటిల్ తీసుకొస్తాను అని చెప్పి వెనక్కి అయితే వెళ్తుంది. నువ్వు మొయ్యలేవురా నేను తెస్తానన్నా కూడా వినదు. మనం పార్క్లోకి అయితే వెళ్ళిపోతామండి. చూసారా, బుజ్జి కుక్కపిల్ల కూడా వాకింగ్కి వచ్చింది. మనుషులే కాదండి, పప్పీస్ కూడా వాకింగ్కి వస్తున్నాయి. మా వాడైతే అప్పుడే స్టార్ట్ చేశాడు ఉయ్యాలెక్కడం. ఇదంతా పార్క్ వ్యూ ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉంటుంది పార్కు. ఈరోజు జనాలు చాలా తక్కువగానే ఉన్నట్టున్నారండి. ఈరోజు కొంచెం ఎండగా ఉంది. చెప్పాను నేను వద్దురా ఈవినింగ్ వెళ్దామని. లేదు మమ్మీ సాయంత్రం మళ్ళీ వెళ్దాము, ఇప్పుడు కూడా వెళ్దామని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా పిల్లల ఇష్టమే పెద్దల ఇష్టం కదండి, అందుకనే వచ్చేసాను. నేను కూడా వచ్చాను ఈరోజు. మా ఊడు జస్ట్ అలా ఉయ్యాలు ఎక్కి దిగి మళ్ళీ జారుడు బండ దగ్గరికి అయితే వచ్చేసారు. మరోపక్క వీళ్ళంతా వాకింగ్ అయితే చేస్తున్నారంటున్నారండి. రిటైర్డ్ పీపుల్స్ అందరూ జీవితంలో రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయి ఒక స్టేజ్కి వచ్చేసి ప్రశాంతంగా వాకింగ్ చేసుకుంటున్నారు. మనకు అలాంటి స్టేజ్ ఎప్పుడు వస్తుందో మరి. ఇంకా మా వాడైతే ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాడు. మా వాడు చేస్తున్నాడు కదా, పాప నేనేమైనా తక్కువ తిన్నానా అని చెప్పి తను కూడా చేస్తుంది. యాక్చువల్లీ అది కాళ్ళు పెట్టి చేయాలి, తనకి రాదు, అందుకే ఉయ్యాలు ఊగుతున్నట్టు ఊగుతుంది. ఈరోజు మా ఊరికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చినది, హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను పిల్లల్ని ఆడిపిస్తున్నాను కదా, తనైతే ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు. ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ లాగా వీళ్ళంతా ఫ్యామిలీ ప్యాక్ ఎక్సర్సైజ్లు అయితే చేస్తున్నారు. అక్కడ పట్టుకోకూడదు పాప అని చెప్తున్నారు. లేదు డాడీ నేను అక్కడే పట్టుకుంటాను నాకు తెలుసు అని అటంగా చేస్తుంది. మా బుడ్డమ్మ అన్నీ అయిపోయి సైక్లింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. తను అలా చేస్తుంటే నాకు భయం వేస్తుంది ఎక్కడ పడిపోతుందో అని. లేదు మమ్మీ చూడు అని చెప్పి ఇంకా ఫాస్ట్గా తొక్కుతుంది.
ఈ కాలంలోని పిల్లలు చూసి రమ్మంటే కాల్చొస్తారు కదండి, దానికి డబల్ అండి మా పాప అయితే. చక్క చక్క తిరుగుతుంది. పడిపోతావు పాప అన్న, నువ్వు అలా చూడు మమ్మీ నేనైతే పడిపోను నాకు వచ్చు అని చెప్పి తిరుగుతుందండి. మళ్ళీ అక్కడి నుంచి అయిపోయి మళ్ళీ వచ్చి ఉయ్యాలు ఊగుతుంది. మా ఊడైతే చూసారా బాహుబలి టైప్లో ఏ విధంగా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. కూర్చొని చేయరా స్వామి పడిపోతావంటే లేదని నించోనే చేస్తున్నాడు. మా మేడం కానీ కూర్చొని చేస్తుందండి. ఇక్కడ బెంచెస్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. వాకింగ్కి, జాగింగ్కి, ఎక్సర్సైజ్ అలా చేసి అలసిపోతారు కదా, వాళ్ళందరూ ప్రశాంతంగా కూర్చోవచ్చు. పిల్లల్ని తీసుకొచ్చి మనం కూడా అలసిపోతాం కదండి, కాసేపు అలా ప్రశాంతంగా కూర్చొని రెస్ట్ అయితే తీసుకోవచ్చండి. నేనైతే పిల్లల్ని ఆడిపించాక కాసేపు అయితే వచ్చేసాను ప్రశాంతంగా ఉందామని. ఈలోపు మా బుడ్డమ్మ అయితే ఏదో మాట్లాడుతుంది, జానీ జానీ ఎస్ పాప అని రైమ్ అయితే చెప్తుంది ఫ్రెండ్స్. కానీ వెనకంతా డిస్టర్బెన్స్గా ఉండబట్టి నేనైతే వాయిస్ ఇస్తున్నాను. తిను చాలా హైపర్ యాక్టివ్ అండి. స్కూల్లో కూడా సూపర్ యాక్టివ్గా ఉంటుంది. మేడం చెప్తుంది, మ్యామ్ మీ పాపకి ఒకసారి ఏమైనా చెప్తే అట్లే చాలు, అట్టే అర్థం చేసుకుంటుంది మేడం అని. అంత అల్లరి పిల్లది. ఇంకో పక్క షటిల్ అయితే ఆడుతున్నారు. చూసారు కదండి ఈ బుజ్జి కుక్క పిల్లని. ఇదైతే డిఎస్పీ గారి కుక్క పిల్ల అంట. దీన్ని ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అయితే తీసుకొస్తారు. మళ్ళీ దానికి ఒక స్పెషల్ బాడీ గార్డ్ కూడా ఉన్నారండి. చూసారు కదా ఫ్రెండ్స్, కుక్కలకి ఎంత వాల్యూ పెరిగిపోయిందో. దూరంగా అయితే ట్రైన్ అయితే వెళ్తుంది. పార్క్ పక్కనే ప్లాట్ఫామ్ అయితే ఉందండి. చెవులు మూత మోగిపోతున్నాయి ఆ ట్రైన్ వెళ్తుంటే. ఇంకా చివరికి మా వాడు మళ్ళీ జారుడు బండ కాడికి వచ్చేసాడు. ఇంకా పది నిమిషాల్లో మనం ఇంటికి వెళ్ళిపోదాం నాన్న అన్నాను. అందుకని చెప్పి అన్నీ ఒకసారి తిరిగేసి వస్తాం మమ్మీ అని చెప్పి అన్నిటినీ అలా అలా టచ్ చేసి అయితే వచ్చేస్తున్నాడు. ఇది ఎండ్ పాయింట్ అండి. ఇంకా ఉయ్యాలు వేస్తే మేమైతే ఇంటికి వెళ్ళిపోవాలి. మా బుడ్డమ్మ కూడా ఉయ్యాలు ఊగుతుంది. మేమైతే ఇంకా ఎండ ఎక్కువగా ఉందని ఒక వన్ అవర్ దాకా ఉండి వచ్చేసామండి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళాక బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇంట్లో ఇంకా చాలా వర్క్ ఉందండి, మిషన్లో బట్టలన్నీ వేయాలి. ఇంటికి వెళ్ళాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. ఇంకా ఆఫ్టర్నూన్ మా పిల్లలు సంగటి చేయమన్నారండి. సంగటి చికెన్ కర్రీ చేశాను. మార్నింగ్ అయితే నాకు వీడియో తీయడానికి అయితే కుదరలేదండి. ఈ కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి మా హోటల్లో చిన్నప్పుడు నేను ఎక్కువగా రాగి సంగటి చికెన్ అయితే తినేదాన్నంట. అదే అలవాటు మా పిల్లలకు కూడా వచ్చినట్టుంది. కొంచెం నీరసంగా ఉంది, బత్తాయి జ్యూస్ తెమ్మన్నానండి మా వారిని. ఒక జ్యూస్ తెస్తే మన ముగ్గురికి ఎలా సరిపోతాయి అని చెప్పి ఏకంగా కాయలే తీసుకొచ్చారండి. కాయలు తీసుకొస్తే మనమే ఫ్రెష్గా ఇంట్లో చేసుకోవచ్చండి. అదే ఒక జ్యూస్ తెచ్చారనుకో, ఒకటి తెచ్చినా రెండు తెచ్చినా పిల్లలకి అంత సాటిస్ఫైడ్గా ఉండదు. అదే మనం ఇంట్లో చేసుకుంటే ఏ కల్తీ లేకుండా వాటర్ కానీ తక్కువ వేసుకొని చేసుకోవచ్చండి. అందుకని చెప్తే మా వారు ఏకంగా బత్తాకాయలే తెచ్చి జ్యూస్ అయితే చేస్తున్నారు. కొంతమందికి కొన్ని పనులు అంటే చిరాగ్గా అనిపిస్తాయండి. నాకైతే ఏదైనా వస్తువులు తురుము పట్టడం కానీ, ఇలా జ్యూస్ తీయడం కానీ ఇవన్నీ కొంచెం చిరాగ్గా అనిపిస్తాయి. బట్ కుదరినప్పుడు నేనే చేసుకుంటానండి. మా పాప అయితే పక్కన చూసారా, పార్క్లో చేసిన ఎక్సర్సైజ్ సరిపోయినట్లేదు, ఇంటికి వచ్చి కూడా ఎక్సర్సైజ్ చేస్తుందండి.
మరోపక్క మా వారు అయితే బత్తాయి జ్యూస్ తీస్తున్నారు. ఫస్ట్ పిల్లలకి ఇచ్చేస్తానండి. పిల్లలకి ఇచ్చేసిన తర్వాత నేను తాగుతాను. మనకు ఒంట్లో ఎంత బాగలేకపోయినా మన పిల్లలు తాగితే మనకు హ్యాపీనెస్ అనిపిస్తుందండి. అదేదో వాళ్ళు కడుపు నిండా తింటే మనకు ఉన్న బాధలు కూడా తగ్గిపోతాయని నాకు అనిపిస్తుంది. ఇది నెక్స్ట్ నెక్స్ట్ డే వ్లాగ్ అండి. మా పిల్లల కోసం క్యారెట్ చిప్స్ అయితే చేస్తున్నాను. చెప్పాను కదండి పిల్లల్ని ఊళ్ళో వదిలిపెట్టాలని చెప్పి, అందుకని క్యారెట్ చిప్స్ అయితే చేస్తున్నాను. మేము పిల్లల కోసం షాపింగ్ చేసామండి. ఎక్కువగా మేమైతే సౌత్ ఇండియాలో కొంటాము, కానీ ఈసారి మార్చేసామండి, షెడ్యూల్ మార్చేసి ఆర్ఎస్ బ్రదర్స్లో కొన్నాము. ఆల్రెడీ పిల్లలకైతే డ్రెస్సులు చాలా ఉన్నాయండి, కానీ డైలీ యూస్ బట్టలు కావాలి మమ్మీ, స్కూల్ ఓపెన్ చేస్తున్నారు చాలా తీసి అన్నారు. సరేలే పిల్లల్ని ఎందుకు కాదంటాం, పిల్లలు ఇష్టాలని చెప్పి వెళ్ళామండి. చాలా బాగున్నాయండి డైలీ యూస్ బట్టలు, చాలా స్మూత్గా ఉన్నాయి క్లాత్ కూడా. మా పాప అయితే గౌన్లు మిడ్డీలు చాలా తక్కువ అండి. మా బాబు ఏ విధంగా ఫ్యాన్ షర్ట్లు టీ షర్ట్లు వేసుకుంటారు, మా పాప కానీ మ్యాక్సిమం అయ్యే ప్రిఫర్ చేస్తుంది, టామ్ బాయ్ లాగా ఉండాలని. ఇవన్నీ పాపకు తీసుకున్న బట్టలండి. ఇవి కూడా పాపకే తీసుకున్నాము నైట్ వేర్గా. షార్ట్స్ వచ్చున్నాయి మేడం కొత్తగా తీసుకుని చూడండి, ట్రై చేయండి బాగున్నాయి అని చెప్పారు షాప్ వాళ్ళు. అందుకని చెప్పి పాపకి షార్ట్లు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి కూడా చాలా మెత్తగా ఉన్నాయి క్లాత్. ఈ విధంగా మెత్తగా వేసుకుంటేనే పిల్లలు కంఫర్ట్గా ఫీల్ అవుతారు కదా, అందుకని చెప్పి మా పిల్లకి మా బాబు అదే మా పాపకి అయితే తీసుకున్నామండి. ఇంకపోతే మా బాబు కూడా తీసుకున్నాము, వాడికి కూడా ఉన్నాయి, కానీ ఒకరికి తీసుకుని ఒకరికి తీసుకుపోతే గోల చేస్తారని చెప్పి తీసుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, అవన్నీ కొత్తవి మడతేసి పక్కన పెట్టాను. ఇవన్నీ బీరువాల బట్టలు అండి, ఇవి కూడా ప్యాక్ చేసి పక్కన పెట్టాలి. ఇకపోతే డైలీ యూస్ బట్టలు కూడా ఉన్నాయండి. ఊరికి వెళ్తున్నారు కదా, నేనైతే బ్యాగ్ సర్దియాలి. ఇవన్నీ డైలీ యూస్ బట్టలు అండి, ఇవన్నీ ప్యాక్ చేసేసాను. బ్యాగుల్లో ఎవరికి వాళ్ళు సపరేట్గా పెట్టేశానండి. ఇంకేమన్నా మర్చిపోతే ఊరికి వెళ్ళే ముందు సర్దుకుంటాను ఫ్రెండ్స్. ఇవి క్యారెట్ చిప్స్ చూపించాను కదా ఇందాక పిల్లల కోసం చేశానని, ఇవి కూడా ఒక బాక్స్లో పెట్టి పక్కన పెట్టేశాను. మా వాడైతే కొత్త బ్యాగ్ కొన్నాడండి. పాపకి ఆల్రెడీ బ్యాగ్ ఉంది, తనది ఆల్రెడీ కొత్తది, అందుకని తనకైతే తీసుకోలేదు. సో మా ప్యాకింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ప్యాకింగ్ని పక్కన పెట్టేసి ఊరికి వెళ్ళేటప్పుడు తీస్తే పెద్ద టాస్క్ అయితే అయిపోతుంది నాకు. ముందు ఈ ప్యాకింగ్ అనేది పిల్లలు ఇంట్లో లేనప్పుడే చేసుకోవాలని చెప్పి వాళ్ళు బయటకు వెళ్ళాక చేసుకున్నామండి. ఇకపోతే ఈవినింగ్ ఎంజీబీ మాల్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. పిల్లలు వెళ్ళాలంటే సరే రేపు ఎలాగో ఊరు వెళ్ళిపోతున్నారు కదా, ఈరోజు తీసుకెళ్దామని చెప్పి వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఇది రోబో అంట, చూడడానికి భయంకరంగా ఉందండి. ఇవన్నీ ఈ మధ్య కొత్తగా పెట్టినట్టున్నారు ఫ్రెండ్స్. ఈ బయట ఉండే వెహికల్స్ ఇవన్నీ మాల్ వాళ్ళే తీసుకున్నారంట ఈ మధ్య, అందుకని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇంతకుముందు కొంచెం రీజనబుల్ కాస్ట్ ఉండేదండి.
నాకేమో కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది. మేబీ ఇది నా ఒపీనియన్ ఫ్రెండ్స్, అందరికీ అలా అనిపించాలని లేదు. మేమైతే తరచుగా వెళ్తుంటాం కాబట్టి ఈసారి కాస్ట్ ఎక్కువేమో అన్నట్లు నాకు అనిపించింది. ఇకపోతే పిల్లలు ఏవో ఎక్కాలంటే మా వాళ్ళు అయితే టికెట్ తీసుకుంటున్నారండి. ఇది లండన్ డెక్కర్ బస్ అంట. ఇది రీసెంట్గా వచ్చినట్టుందండి. చూడడానికి భలే ఉంది కలర్ఫుల్గా. సరే ఒకసారి లోపలికి వెళ్ళేసి వచ్చి తర్వాత ఎక్కుదామని చెప్పి లోపలికి అయితే వచ్చామండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సరదా ఉన్నట్టు మా పిల్లలకి ఎస్కలేటర్ ఎక్కడం అంటే సరదా, ఎన్నిసార్లు అయినా ఎక్కి దిగుతారండి. ఇకపోతే మేము ప్లే జోన్కి అయితే వచ్చామండి. రకరకాల ఆటలు అయితే ఆడుతున్నారు. వాళ్ళకైతే అంత బాగా రాదండి, చిన్నపిల్లలు కదా, అందుకే మేము మ్యాక్సిమం కింద ఉండే వాటికి ప్రిఫర్ చేస్తాము. ఇదైతే ఒకసారి ఎక్కించామండి. మా వాడు గోల గోల చేసి మళ్ళీ దిగేశాడు ఆ శబ్దాలకి. ఇకపోతే కిందకు వచ్చేసామండి. కిందకు వచ్చేసాక పాప అయితే ట్రైన్ ఎక్కుతా అని గోల గోల చేసిందండి. ట్రైన్ అయితే ఎక్కింది. మా పాప అయితే ఇందాక చూపించాను కదండి బస్ అని, లండన్ డెక్కర్ బస్ అని, అది అయితే ఎక్కాడు. అన్నల చెల్లెలు ఇద్దరు ఒకరికొకరు హాయ్ హాయ్ చెప్పుకుంటున్నారండి. వెతుకుతుంది వాళ్ళ అన్నయ్య ఎక్కడ ఇంకా కనిపించలేదని. ఇద్దరిని ఒకటి ఎక్కిస్తే మాత్రం ఎక్కరు, అందుకే ఇద్దరిని చెరొకటి అయితే ఎక్కించామండి. ఇంకా తర్వాత రోజు వ్లాగ్ అండి ఇదైతే. ఉదయాన్నే early morning four thirty five కల్లా లేసేసాము ఊరికి వెళ్దామని. మళ్ళీ ఎండగా ఉంటే ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఉదయాన్నే లేసామండి. ఉదయం లేపినా కూడా చూసారా ఎంత హుషారుగా ఉన్నారు. ఊరికి వెళ్ళాలంటే మాత్రం మా వాళ్ళకి ఎక్కర్లేని హుషారు అయితే వచ్చేస్తుంది. అదేదో పేరెంట్స్ దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటారు. మా వాళ్ళు ఎక్కడైనా మా వాళ్ళు అయిపోతారండి. ఇవి పాప బ్యాగ్ నేను పట్టుకుంటానంటే లేదు మమ్మీ నేనే పట్టుకుంటానంటుంది. ఆ బ్యాగ్ అంత హైట్ కూడా లేదు మళ్ళీ. ఇంకా బస్సులో పోతూ కొంచెం వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉన్నట్టు నాకైతే బస్సు ఎక్కగానే నిద్ర అయితే వచ్చేస్తుందండి. బస్సు ఎక్కినా కారు ఎక్కినా ఏది ఎక్కినా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేనైతే అలా కునుకు అయితే తీస్తానండి. మధ్య మధ్యలో లేచినప్పుడు ఇలా వీడియో తీశాను. చూశారు కదా ఫ్రెండ్స్, దూరపు కొండలు నునుపు అన్నప్పుడు దూరంగా వీడియో తీసినప్పుడు కొండ చాలా బాగుంది చూడడానికి. దగ్గరకు వస్తే మాత్రం రాళ్ళు రప్పలు చెట్లతో నిండిపోయింది. ఇకపోతే మేము ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత బాబుకి టెక్స్ట్ బుక్స్ కొనడానికి స్కూల్కి అయితే వచ్చాము. ఆ రోజు సండే అండి, స్కూల్లో ఎవ్వరు లేరు. ప్రిన్సిపల్ సార్ కాల్ చేస్తే నేను వస్తున్నాను వెయిట్ చేయండి మేడం అన్నారు. అందుకని వెయిట్ చేస్తున్నామండి. ఇదైతే మా ఊరి యూకేజీ క్లాస్ రూమ్ అండి. అండర్ కిండర్ గార్డెన్ అన్నట్టు. అండర్ అనేసరికి మా ఓన్ తీసుకొచ్చి పైన క్లాస్లో కూర్చోబెట్టినట్టున్నారు. ఇంతకుముందు వీడి క్లాస్ రూమ్ కింద అయితే ఉండేదండి. ఇదే మా ఊరి యూకేజీ క్లాస్ రూము. అన్నల చెల్లెలిద్దరు మేడం సార్ ఆట అయితే ఆడుతున్నారు. టీచర్ అయితే ఆడడానికి బాగానే ఉంటుందండి. టీచర్ అవ్వడానికి చాలా కష్టపడాలి. <laughs> ఎందుకంటే నేను టీచర్కి ప్రిపేర్ అవుతున్నా ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను అన్నమాట, ఇంకోలా తీసుకోకండి. ఇదంతా మా ఊరి స్కూల్ క్యాంపస్ అండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది క్యాంపస్, చుట్టూ చెట్లతో. చదువు కూడా చాలా బాగా చెప్తారండి. అందుకే మేము లేకపోయినా కూడా పిల్లలు అంత హ్యాపీగా అంత క్లవర్గా షైన్ అవ్వడానికి one of the reason school అనే చెప్పచ్చు ఫ్రెండ్స్. టీచర్స్ కూడా చాలా క్లోజ్గా చాలా కలివిడిగా ఉంటారు. మేడం మేము చూసుకుంటాం మేడం, ఏమైనా మీరైతే ఏం వరీ అవ్వద్దని చెప్తారు. అందుకే ఫ్రెండ్స్ మేము దూరంగా ఉన్నా కూడా ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే దానికి one of the reason teachers and school అని చెప్పచ్చు ఫ్రెండ్స్. ఇకపోతే ఇంటికైతే వచ్చేసాను. మా వారైతే అన్నం తినేసి ఊరికైతే వెళ్ళిపోయారండి. ఇకపోతే మా వాడి సామ్రాజ్యాన్ని బయటికి తీయాలండి. చూస్తున్నారు కదా, ఇదే మా వాడి యూకేజీ సామ్రాజ్యం. స్నాక్స్ బాక్సు, బాటిల్స్, స్లేట్ ఇవన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీటన్నిటికీ అట్లయితే వేయాలండి. నాకు చిన్నప్పుడైతే మా అక్క కానీ మా అన్న కానీ అట్లేసి ఇచ్చేవాళ్ళు ఫ్రెండ్స్. నేను చాలా దూరంగా ఉండేదాన్ని. ఇప్పుడైతే తప్పదు కదా, మన అట్లయితే మనమే వేసుకోవాలి. ఇవి మా పిల్లలిద్దరికి స్లేట్స్ తీసుకున్నామండి. జాయినింగ్ రోజు కదా, అత్యుత్సాహంతో రాసేశారు. మిగతా రోజులు హోంవర్క్ రాయరా నాయనా, స్లేట్ వర్క్ చేయరా నాయనా అన్న చాలా లేట్గా చేస్తారు. కొత్త మోజు అలాగే ఉంటుందేమో మరి. ఇవన్నీ నోట్బుక్స్ అండి. యూకేజీకే పది నోట్బుక్స్ ఇచ్చారు. ఇది తెలుగు కాఫీ, అది తెలుగు ఆనిముత్యాల బుక్ అంట. నిజంగానే మన తెలుగు ఆనిముత్యంలాగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి ఖచ్చితంగా తెలుగు అయితే నేర్పించాలి. ఇకపోతే ఇది హిందీ. మా వాడికి యూకేజీలోనే స్టార్ట్ చేశారండి హిందీ. ఎలా నేర్చుకుంటాడేమో హిందీని అయితే చూడాలి. ఇకపోతే ఇవన్నీ టెక్స్ట్ బుక్స్ ఫ్రెండ్స్. కాస్ట్ చూసారా, రెండు వేల నాలుగు వందలు అంట. చూడంగానే నేనైతే షాక్ అయ్యాను, అచ్చం టెక్స్ట్ బుక్స్కే ఇంత రేట్ ఉంటుందా అని. వీటన్నిటికీ ఇంకైతే అట్లయితే వేయాలండి. Volume one, volume two, volume three మూడు మూడు సెట్లు అయితే ఇచ్చారండి. మరొకటి ఫ్లాష్ కార్డ్స్ అంట. ఫ్లాష్ కార్డ్స్ వల్ల పిల్లల మెమరీ పవర్ అనేది బాగా షైన్ అవుతుంది ఫ్రెండ్స్. మరొకటి ఆర్ట్ బుక్, ఇదైతే డైరీ. ఇప్పుడు వీటన్నిటికైతే నేనైతే అట్లయితే వేయాలి. మా నాన్న అయితే బయటకు వెళ్తున్నారండి. ఇకపోతే ఈ అట్ల కోసం నా కుస్తీ అయితే స్టార్ట్ అయింది. మా వారు ఉంటారేమో, ఇద్దరు చకచకా వేసేసుకుందాం అట్లా అనుకున్నాము. వారైతే నాకు హ్యాండ్ ఇచ్చి ఊరికైతే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అట్లయితే స్టార్ట్ చేయాలి. యాక్చువల్గా నేనైతే బ్రౌన్ షీట్లు వేద్దాం అనుకున్నానండి. నేనైతే మా పిల్లల దగ్గర ఉన్నాను కదా, ఈ సిల్క్ అట్లేస్తే అతనికి పైకే కనిపిస్తారు కదండి, వాడికి వాల్యూమ్ వన్ అని ఈజీగా తీసుకెళ్ళిపోతారని చెప్పి ఈసారి సిల్క్ అట్లయితే తీసుకున్నాను. కొత్త బాక్స్ కొనుక్కున్నాడండి. ఆ బాక్స్ ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఇకపోతే చూసారు కదా స్టిక్కర్స్ ఎంత ముచ్చటగా ఉన్నాయో. ఇవి మా పిల్లలు ఇద్దరికి స్నాక్స్ బాక్స్ అండి. ఇవి ఈ బొమ్మలు కూడా నాలాగే చూస్తున్నాయి, నవ్వాలా వద్దని ఆలోచిస్తున్నట్టు. ఇవి బాటిల్స్, ఇద్దరికి ఒకే రకమైనవి తీసుకున్నామండి. చూసారు కదా మొత్తమేనా ఇది మా వాడి యూకేజీకి సంబంధించిన ఇయర్కి సంబంధించిన బుక్స్ అయితే. ఇప్పుడు వీటికి అట్లయితే వేయాలండి. అట్లయితే స్టార్ట్ చేశాను. టీవీ చూస్తూ అట్లా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, కొంచెం బర్డెన్ లేకుండా ఉంటుందని. పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు, వస్తే మళ్ళీ నన్నైతే అట్లా వేయనీరు. ఈలోపు నేనైతే అట్లయితే చకచకా వేసేసానండి. అట్లా వేసేసి పిన్నులు కొట్టేసి నీట్గా స్టిక్కర్స్ కూడా అంటించేసాను. కొన్నిటికి నేమ్స్ రాశాను, మరికొన్నిటికైతే నేమ్స్ రాయలేదండి. నేమ్స్ అయితే రాయాలి. దేనికదే సపరేట్గా పెట్టేసానండి. త్రీ వాల్యూమ్ బుక్స్ మాకైతే డిగ్రీలో ఉండేయండి, sem one sem two exams అని. వీళ్ళకైతే ఇప్పుడే volume one, volume two, volume three అనే మూడు టెక్స్ట్ బుక్స్ అయితే ఉన్నట్టున్నాయి. ఇవన్నీ ఎప్పుడు చదువుతారో ఏమో పాపం. వచ్చేసారండి. మా వాడైతే ఏబిసిడీలు రాసుకుంటుంది, మా బుడ్డక్క అయితే వాడినైతే డిస్టర్బ్ చేస్తుందండి.
తాను చేరిన కోతి వనమంతా చెడిపింది అన్నట్టు వాడిని అయితే బాగా డిస్టర్బ్ చేస్తుంది. మళ్ళీ ముద్దులు పెట్టి అయితే ఏ విధంగా ఆడుకుంటున్నారో చూడండి. మీరు ఒకటైతే గమనించారా ఫ్రెండ్స్, మా బుడ్డమ్మ అయితే క్రాఫ్ట్ చేయించుకుంది. నేను చాలాసార్లు అడిగాను పాప క్రాఫ్ట్ చేపిస్తానని, వద్దు మమ్మీ నేను జల్లేసుకుంటానండి. చివరికైతే ఎటో ఒకటి నచ్చ చెప్పి క్రాఫ్ట్ అయితే చేపించాను. లిప్స్టిక్ ఉండే దగ్గరే చేపించుకుంటాను మమ్మీ అని చెప్పి బ్యూటీ పార్లర్లోనే చేసుకుందండి. సో ఇది ఫ్రెండ్స్ మా వ్లాగ్. నచ్చితే please like, share and subscribe.